అవును.
మీ పేరమ్మా?
నా పేరు రేవణమ్మ అండి.
ఏ పని చేస్తారు మామూలు మీరు?
ఏం పని అండి, వ్యవసాయాల్లోకి ఆ కూలీ నాలి చేసుకుని బతుకుతాం.
చేసుకుని బతికేవాళ్ళు. ఎలా ఉన్నాయమ్మా ఇప్పుడు పరిస్థితులు, ఎలా ఉన్నాయి మీకు?
ఇప్పుడు పరిస్థితులు అసలు ఏం బాగోలేదు బాబు, ఒంట్లో బాగుంటలేదు. సాలి ఆయాసం రూపాయి తెచ్చుకోలేకపోతున్నా, పింఛనియా ఇత్తలేదు.
ఇప్పుడు మీకు ఎన్ని సంవత్సరాలు?
ఎన్ని సంవత్సరాలు ఉంటాయండి? ఒక యాభై అరవై ఉంటాయి దగ్గర.
మరి పెన్షన్కి అప్లై చేయలేదు మీరు?
చేసామండి. చేస్తే ఇది ఈ నెల వస్తుంది, ఆ నెల వస్తుంది, ఆ నెల వస్తుంది, ఈ నెల వస్తుంది, రెండు సంవత్సరాల నుంచి అండి.
అంటే గత ప్రభుత్వం నుండి రాలేదు మీకు?
ముసలాయన ముసలాయన చచ్చిపోయి ఇప్పుడు రెండో సంవత్సరం మూడో సంవత్సరం వస్తుంది మే నెల.
గత ప్రభుత్వంలో రాలేదు మీకు పెన్షను?
ఈయనకి వచ్చిందండి, నాకు రాలా. ఇప్పుడు నాకు రాయమంటే ఇదిగో రాసాము, అప్పుడు వెళ్ళి రాపిచ్చా.
ఈ సచివాలయం సిబ్బంది నన్ను కలిసారు ఈ మధ్యన?
ఆయన్ని ఆయనే రాశాడు.
రాశారు ఇప్పుడు.
రాశారు. రాస్తే ఆన్లైన్లోకి ఉంది కానీ డబ్బులు మట్టి రావట్లా, డబ్బులు రానిత్తలే నాకు.
ఒకసారి మరి ఎమ్మెల్యే గారి దృష్టికి కానీ వెళ్ళిపోయారు ఒకసారి అక్కడ తీ మాట్లాడిపోయారు ఇలా పరిస్థితి?
ఈ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తారంటే ఊళ్ళో పెద్దలు వస్తుంది రాస్తున్నాము, ఇప్పుడు ఇందులో రాస్తున్నాము, అది రాలేదు అది అయిపోయింది, ఇది రాస్తున్నాము వస్తుంది అంటున్నారు కానీ ఏది ఇత్తలేదు బాబు. ఎటు వెళ్ళలేకపోతున్నాను. ఇక ఎట్లా ఉండమంటే అట్లా ఉంటుంది నా పరి నా పరిస్థితి.
అదేలేమ్మా.
జరుగుబాటు లేదు, ఆస్తులు లేవు, ఏమీ లేవు మాకు.
అదే ఇప్పుడు పెన్షన్ రాస్తే మీకు ప్రభుత్వం తోడుగా ఉంటుంది, ఏదో విషయంలో సహాయపడుతుంది.
అది అది అండి, అది చూపించుకుంటా కూడా దారి లేదు నాకు.
సరే అమ్మా. బాబాయ్ నమస్తే, నీ పేరు బాబాయ్?
మాండరాజు రాటాలు.
ఏం పని చేస్తావు బాబాయ్?
నేను బట్టలు ఉతుక్కుంటా.
మాట్లాడుకుంటావు. ఎలా ఉంది బాబాయ్ chandrababu పరిపాలన ఎలా ఉంది?
chandrababu అయితే బాగానే ఉంది. ఈ కాలు పోయింది, పింఛనీ లేదు, ఏమీ లేదు. అదండి రాయాలండి
ఇప్పుడు నీకు పెన్షన్ రాయాలి, ఎలా ఉంది పరిస్థితి ఇప్పుడు? చాలా ఇబ్బందికరంగా ఉంది నీకు?
బాగా. అదండి.
మామూలుగా ఎప్పటి నుండి గత ఎప్పటి నుండి పోలేదు నీకు కాలు?
ఇప్పుడు ఎక్కడ దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు మొత్తం
రెండు సంవత్సరాలు. ఆ ప్రభుత్వంలో ఏం రాయలేదు అప్పుడు కూడా.
అప్పుడు రాయలేదు.
ఈ ప్రభుత్వంలో రాస్తారు, ఎందుకంటే పెన్షన్లు ఓపెన్ చేస్తున్నారు, సైట్ అది ఓపెన్ చేస్తున్నారు, ఖచ్చితంగా రాస్తారులే. కానీ ఎలా ఉంది మన ప్రభాకర్ పరిపాలన ఎలా ఉంది ఇక్కడ?
ఈయన పార్ల టైగర్ అది.
ఓ ప్రభాకర్ గారి దగ్గరికి కష్టం అని చెప్పుకుని వెళ్ళారనుకో, అక్కడ అధికారులు నియమించి ఆ పని తీరుస్తారంట, ఎంతవరకు నిజమంటారు అది?
అది మట్టుకు నిజమే, ఆయన మట్టుకు అనకూడదు, ఆయన తప్ప అనకూడదు. అదే
ఇప్పుడు వచ్చే మన గ్రామాల పరిస్థితులన్నీ చూస్తూ ఉన్నారా సార్ గారు వచ్చి?
వస్తున్నాడు వస్తున్నాడు.
ఎలా ఉంది వ్యవసాయ పరిస్థితులు ఎలా ఉన్నాయి ఇప్పుడు మనకి ఇటు
ఈ వ్యవసాయం లేకంటే నేను చావను అమ్మా. నేను బట్టలు బట్టలు అంటే ఉత్తాకు ఉత్తాకు పోతానుగా.
మామూలుగా ఎలా ఉన్నాయి పరిస్థితులు?
ఎవడన్నా పుష్పత అయినా పెళ్ళిళ్ళైనా వాళ్ళు బట్టలు బట్టలు ఉత్తాకి పోతా. అది ఇవన్నీ బాగానే ఉన్నాయి.
ఓకే, నమస్తే బాబాయ్.
అది.
నమస్తే అండి.
బాబాయ్ మీ పేరు?
ఈడ మణిరాజు.
ఏ పని చేస్తారు?
ఇదే సోడా బండి చూసుకుంటున్నానండి.
సోడా బండి. ఎలా ఉంది బాబాయ్ chandrababu పరిపాలన ఎలా ఉంది?
పరిపాలన బాగానే ఉంది బాబు.
ఏంటి మీకు ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు?
నాకు అరవై రెండు సంవత్సరాలు బాబు.
ఏంటి పెన్షన్ వస్తుందా లేదా మీకు?
పెన్షన్ రావట్లేదు బాబు. పెట్టి అసలు ఎప్పుడూ రాలేదండి.
ఎప్పటి నుంచి రావట్లేదు పెన్షన్ మీకు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారులను అప్లై చేశారా?
నాకు ఏది సప్లై చేయలేదండి. గవర్నమెంట్ సొమ్ము ఇంతవరకు ఏది తినలేను, తీసుకోలే. నాకు ఎన్టీ రామారావు గారు ఒక రేషన్ కార్డు ఇచ్చారు అంతే. నాకు ఎన్టీ రామారావు గారు పిచ్చ.
తెలుగుదేశం అంటే పిచ్చ అది.
ఓకే, అంటే గతంలో మీరు ఇది అప్లై అప్లై చేశారా రేషన్ దీనికి?
అంతేనండి. అప్లై చేసామండి ఇప్పుడు సచివాలయంలో.
రాలేదు అప్పటి నుండి పెన్షన్ ఏం చెప్పారు అప్పట్లో?
రాలేదండి. వస్తుందని చెప్తున్నారు. వస్తా అంటున్నారు, ఇది డబ్బులు వెళ్తే వస్తుంది నీకు అని చెప్తున్నారు.
ఇప్పుడు ఈ ప్రభుత్వం అప్లై చేశారు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెన్షన్కి
అప్పుడు ఇప్పుడు చెప్పాం, అప్పుడు చేసాం.
ఇప్పుడు ఏమంటున్నారు?
వస్తా అంటున్నారు.
ఇప్పుడు వస్తుంది అంటున్నారు. అంటే గతంలో నుంచి మీరు అప్లై చేసిన ఎప్పుడు రాలే ఐదు సంవత్సరాలు ఎప్పుడు
అబ్బాయి ఎప్పుడు రాలేదు.
ఎలా ఉన్నాయి?
గవర్నమెంట్ సొమ్మే తిన్నా నేను.
తినలేదు.
ఒక రేషన్ కార్డు రామారావు గారు ఇచ్చారు అంతే నాకు.
అదేలే.
ఆయన అంటే మాకు పిచ్చ. అది
ఎలా ఉన్నాయి బాబు ప్రస్తుతం రోడ్ల పరిస్థితులు ఎలా ఉన్నాయి ఇప్పుడు?
రోడ్లు బాగానే ఉన్నాయి కండి ఇప్పుడు,
చేశారు ఇవన్నీ మరమ్మతులు ఏం చేశారు, ఎలా ఉన్నాయి?
అన్నీ బాగా చేశారు ఇప్పుడు, రోడ్లన్నీ బాగా చేశారు.
ఎంత మా పిల్లలు ఎవరు ఉన్నారా బాబు మీకు?
నాకు ఆడపిల్ల మగపిల్లడు, మగపిల్లడు మనకు భోజనం పెట్టే స్థితిలో లేడు. ఆడు ఆడు దారి ఆడు అయిపోయాడు అంతే.
సరే బాబు, ఓకే.
ఇక ముసలమ్మ నేనే ఉన్నాం. అది
అయితే అప్లై చేశారు, పెన్షన్కి అప్లై చేశారు, వసతులు ఖచ్చితంగా ఒకలా రాకపోతే మరి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తాం, ఇబ్బంది పడకండి.
చేశానండి. అలాగే ఓకేనండి.
ఓకే. వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ పెన్షన్ల విషయంలో చాలా అవకతవకలు జరిగాయి. అర్హత ఉన్న వాళ్ళకి పెన్షన్ రాదు, ఎవరైతే అనర్హులు ఉంటారో వాళ్ళకి మాత్రం ఎక్కువ శాతం పెన్షన్లు వచ్చాయి. ఒక రకంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డికి సంబంధించి వైఎస్ఆర్సీపీ పార్టీ జెండా మోసిన వాళ్ళకే వాళ్ళ సంబంధించినటువంటి కార్యకర్తలు, అంతేకాకుండా ఎవరైతే వాళ్ళు చెప్పిన మాట విని వాళ్ళ అడుగు జాడలు ఎవరైతే ఉంటున్నారో వాళ్ళకి మాత్రమే పెన్షన్లు. ఇందులో కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత అర్హత కలిగిన వాళ్ళ యొక్క పెన్షన్లు ఎన్ని ఉన్నాయి, తప్పుడుగా తప్పుడు డాక్యుమెంట్స్ చూపించేసి, ఎందుకంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్టెడ్ అని చెప్పి వాళ్ళకు వాళ్ళే ధృవీకరణ పత్రాలు పుట్టించేసుకొని ఇలాగా తప్పుడు డాక్యుమెంట్స్ పుట్టించి ఈ పెన్షన్లు తీసుకున్న ప్రతి ఒక్కరిని లిస్ట్ అవుట్ రెడీ చేసింది. ఇందులో సుమారు లక్షకు పైగా పై చిలుకలు, లక్షకు పైనే అనర్హత పెన్షన్లు కళ్ళ ముందు దర్శనమిచ్చాయి. ఈరోజు కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పెన్షన్లన్నింటినీ క్యాన్సిల్ చేసింది. అర్హత కలిగిన వాళ్ళకే పెన్షన్ రావాలి, ప్రభుత్వ రాయితీ పొందాలి అనేది ఎవరైతే అర్హులైతే వాళ్ళకే వర్తింపజేసేలా ఈరోజు కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఈరోజు చాలామంది చూడండి, ముందు కొంతమంది పబ్లిక్ మాట్లాడారు, వాళ్ళు చెప్పిన మాట ఏంటి, వైఎస్ఆర్సీపీ పార్టీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు మేము చాలాసార్లు అప్లై చేసాము, సచివాలయ సిబ్బందిని కలిసాము, సంబంధిత నాయకుల్ని కలిసాము, ఎవ్వరూ మాకు పెన్షన్ రాయిట్లా. ఈరోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మాకు పెన్షన్కి అప్లై చేసాం, ఈ పెన్షన్కి సంబంధించి డీటెయిల్స్ అన్ని తీసుకున్నారు, ఖచ్చితంగా ఈ రేపు నెల నుంచి మేము మాకు పెన్షన్ వద్దని చెప్పి భరోసా ఇచ్చేయలేరు. ఇప్పుడు చెప్పండి, ఎందుకంటే ఎలిజిబిలిటీ అంటే ఏముండాలి? ఇప్పుడు వికలాంగుల కోటాలో పెన్షన్ తీసుకోవాలంటే సంథింగ్ వాళ్ళకి చెయ్యి వంకర ఉందో, లేదంటే కళ్ళు లేకో, లేకపోతే రకరకాలుగా వాళ్ళకు ఉన్నటువంటి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ద్వారా వాళ్ళకి పెన్షన్లు అందజేస్తూ ఉంటారు. ఈరోజు ఎలా అయిపోయిందంటే కళ్ళు బాగానే ఉంటాయి, ఇదిగో కళ్ళు బాగాలేదని చెప్పి పెన్షన్కి అప్లై చేయడం. చెయ్యి బాగానే ఉంటుంది, ఇదిగో చెయ్యి ఇరిగిపోయిందని చెప్పి అప్లై చేయడం. ఇదిగో కాళ్ళు బాగానే ఉంటాయి, ఏదో కాళ్ళు పోయిందని చెప్పి అప్లై చేయడం. ఇలాగా లేని డాక్యుమెంట్స్ పుట్టించేసి అలా అప్లై చేసే చాలామందికి ఈ రోజున ప్రభుత్వం వాళ్ళకి కఠిన చర్యలు తీసుకోవాలి. ఒక రకంగా చెప్పాలంటే పెన్షన్ కట్ చేయడమే కాదండి, ఇలాగా పెన్షన్ తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద సివియర్ యాక్షన్ తీసుకోవాలి. ఎలా తీసుకోవాలంటే ప్రభుత్వ ధనాన్ని ఎన్నాళ్ళు పందికొక్కుల్లా మేసిన వాళ్ళు ఉన్నారు చూసారా, ప్రభుత్వ ధనాన్ని ఏంటంటే ఈ రాయితీ పొందని వాళ్ళు ఎంత ఇబ్బంది పడ్డారో ఆ యొక్క కష్టం వీళ్ళకి తెలియాలంటే ఎన్నాళ్ళు తిన్న వీళ్ళందరి మీద కేసు ఖచ్చితంగా నమోదు చేయాలి. ఇంకొకటి, ఎన్నాళ్ళు పెన్షన్ తీసుకున్నారు కదా, ఎంతైతే పెన్షన్ తీసుకున్నారో దానికి వడ్డీతో సహా ప్రభుత్వానికి చెల్లించాలి. ఎన్ని సంవత్సరాలు ఎన్ని నెలలైతే వాళ్ళు పెన్షన్లు తీసుకున్నారో అన్ని నెలల పెన్షన్లో మళ్ళీ ప్రభుత్వానికి చెల్లించాలి, అది వడ్డీతో సహా చెల్లించాలి. అప్పుడే ఇలాంటి వాళ్ళకి బుద్ధి వస్తుంది. రేపన్న రోజున ఎవడైనా సరే అర్హత లేకుండా కూడా పెన్షన్ అప్లై చేస్తే గడగడ వణకాలి. అలాంటి చట్టం తీసుకురావాలి. ఈరోజు కూటమి ప్రభుత్వం ఈ పెన్షన్ రద్దు చేయడం ఒక్కటే కాదు, ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళ మీద సివియర్ యాక్షన్ తీసుకుంటే అప్పుడు లైన్లో పడతారు. ఏముందండి, ప్రభుత్వం అండ చూసుకొని ఇప్పుడు రేపొద్దున్న నాకు ఎవరో సపోర్ట్ ఉన్నారు, నేను ఇలా చేసేయని చెప్పి ఎవడికి అనుకుంటాడేమో. అలాంటప్పుడు ఓరా బాబు ఆ టైంలో ఇలా చేశారు రా బాబు, ఇలా చేయబట్టి ప్రభుత్వం ఇలా నిర్ణయం తీసుకుంది, రేపు పొద్దున్న మనం కూడా ఇలా చేస్తే మనం కూడా ఇరుక్కుపోతారని చెప్పి భయం పుట్టాలి వాళ్ళకి. ఏంటండి పెన్షన్ లేక చూడండి, అరవై రెండు సంవత్సరాలు డెబ్బై మూడు సంవత్సరాలు ఉన్నటువంటి వ్యక్తులు ఇంకా ఈ రోజున వాళ్ళు పాపం ఈ వయసులో కూడా కష్టపడుతూ ఉంటే అలాంటి వాళ్ళకి చేదోడు వాదోడుగా ప్రభుత్వం సహాయం చేయాలని చెప్పి ఈ యొక్క పెన్షన్లు ఏర్పాటు చేస్తే అన్ని అవయవాలు బాగుండి కష్టపడి తినలేక సోమరపోతుల్లాగా ప్రభుత్వ సొమ్ముగా ఆశపడుతున్న ప్రతి ఒక్కరూ కాస్త ఆలోచించండి. నీకు పెన్షన్ తీసుకునే అర్హత నీకుందా? పెన్షన్ తీసుకుంటున్నావు అంటే ఆ అర్హత నీకుంటే తీసుకో. అర్హత లేకుండా నువ్వు ఒక ఏదో నీ అంతా నువ్వే డిజైబుల్గా నువ్వు పెట్టేసుకొని నేను కష్టపడలేను, నాకు ఇది స్తోమత లేదు, నేను నాకు ముప్పై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు వచ్చేసి యాభై సంవత్సరాలు దాటేసి అని చెప్పేసి లేనిపోయిన డాక్యుమెంట్స్ పుట్టించుకుంటే దొంగ ఎప్పటికైనా దొరుకుతాడు. ఈరోజు దొరికిన వాళ్ళని వదిలిపెట్టకూడదు సార్. నిజంగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కాస్త ఈ పాయింట్ని రేస్ చేయండి. ఇలాంటి వారి మీద కఠిన శిక్షలు పడేలా చేస్తేనే ప్రభుత్వ ధనం తీసుకోవడం వల్ల వచ్చే లాభాలేంటో వాటి వచ్చే నష్టాలు కూడా వాళ్ళకి తెలియాలి. ఈ రోజున పెన్షన్ విషయంలో నాలుగు వేల రూపాయల రూపాయలు కూటమి ప్రభుత్వం ఇస్తూ ఉందండి. వికలాంగులకి మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ ఆరు వేల రూపాయలు చేసింది. పూర్తిగా మంచానికి పరిమితమైనటువంటి వికలాంగులు ఉంటారు చూసారా, వాళ్ళకి పదిహేను వేల రూపాయలు చేసింది. ఈ రోజున ఈ పదిహేను వేల రూపాయలు పొందే వాళ్ళకి అన్ని డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ చేయాలి. వాళ్ళని వీల్ చైర్లో ఉండి పాపం లేవలేని స్థితిలో ఉంటారు చూసారా, వాళ్ళ దగ్గరికి సర్వేయర్లు వెళ్ళైనా సరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా ఎంక్వైరీ చేసుకుని పెన్షన్ అప్లై చేయండి, తప్పులేదు. ఇలాగ కొంతమంది అధికారుల యొక్క ప్రోత్సాహ బలంతో అధికారులు అండ చూసుకొని గతంలో ఇలా చేసినటువంటి వ్యవహారాలన్నీ ఇయ్యే.
కేవలం ఆరు వేల రూపాయలు ఆరు వేల రూపాయల కోసం మీరు మంచాన్ని పడిపోయారని చెప్పి డాక్యుమెంట్ పుట్టించుకున్న చాలామందికి ప్రతి ఒక్కరికి ఈ రోజున ప్రభుత్వం సివియర్ యాక్షన్ తీసుకుంటే దెబ్బ లైన్లోకి వచ్చేస్తారు. కష్టపడడానికి మీ యొక్క ఒళ్ళు ఉంచుతారు. నిజంగా ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక్కసారి ప్రభుత్వ దృష్టి తీసుకెళ్ళండి, అనేక మందికి ఈ విషయం తెలియపరచండి. ఖచ్చితంగా ఇలాంటి వారి మీద యాక్షన్ తీసుకుంటే రాబోయే రోజులు ఎవరు ఎలాంటి తప్పు చేయడు. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో నలుగురు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Thank you.